మ్యామ్, చాలామంది చిన్నపిల్లలు చాలా చాలా ప్రాబ్లమ్స్ ద్వారా వాళ్ళు ఎఫెక్ట్ అవుతూ ఉంటారు మ్యామ్. కొంతమంది దాన్ని చెప్పగలరు, కొంతమంది అసలు చెప్పలేరు. అసలు ఎక్కడ చెప్పాలి ఏంటి అన్నది కూడా వాళ్ళకి క్లారిటీ ఉండదు. ఇది పేరెంట్స్ కూడా అసలు బాగా తెలుసుకోరు మ్యామ్, వాళ్ళు తెలుసుకోలేరు, ఒక దూరం వచ్చేస్తూ ఉంటుంది. సో అసలు ఇలాంటి వాళ్ళకి అంటే ఎలాంటి యాక్సెస్ ఉంటుంది, అసలు ఎలాంటి వాళ్ళకి అప్రోచ్ అవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఎట్లా అవ్వాలో ఏంటో. అలాంటి టైంలో అసలు పేరెంట్స్ ఏం చేయాలి, అసలు పిల్లలకి ఎలాంటి వే ఉంది మ్యామ్, దీని కొంచెం ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయండి.
షూర్ అండి. ఇప్పుడు పిల్లలు పేరెంట్స్ చాలామంది కొంతవరకు మారారు. వాళ్ళ పిల్లలు కొంచెం టైం ఇవ్వటము, మాట్లాడటము. బట్ స్టిల్ పిల్లలు అంత ఈజీగా హ్యాండిల్ చే చేయగలిగే విషయం కాదు పిల్లల విషయం అనేది.
Yeah yeah
We can handle satellite much easier than kids,
kids yeah
because వాళ్ళ దగ్గర ఒక మాన్యువల్ లాగా this is what వీళ్ళ చేశారంటే దీనికి మీనింగ్ ఇది ఉంటుంది అని మనం అందరి విషయంలో చెప్పలేం.
చెప్పలేం.
It differs from వాళ్ళు చేసే యాక్షన్కి వాళ్ళ లోపల అనుకునే దానికి డిఫరెన్స్ ఉంటుంది ప్రతి కిడ్ టు కిడ్.
yeah yeah అవును,
సిబ్లింగ్స్ ఉన్నా ఇద్దరు ఒకటేలా ఏడుస్తున్నా వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు దానికి డిఫరెన్స్ ఉంటుంది.
చెప్పలేం. Yes
so పిల్లలు ఎలా టర్న్ అవుతున్నారో, ఏం చేంజెస్ వస్తున్నాయి ఏజ్ టు ఏజ్ బట్టి, ఫస్ట్ క్లాస్ ఒకట, సెకండ్ క్లాస్ ఒకటి, ఫోర్త్ క్లాస్కి వస్తే ఒకటి, టీనేజ్ దగ్గరికి వస్తుంటే ఒకలాగా. So they'll have lots of lots of changes. ఆ లాట్స్ ఆఫ్ చేంజెస్ మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళకి సపోర్టింగ్గా ఉండాలి అని మనము అనుకుంటున్న పేరెంట్స్ రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతున్న ప్రతి పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయం ఇది. సో రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వకుండా తినిపిచ్చాం కదా, మంచి స్కూల్లో పెట్టాం కదా, ఇంతకు మించి పేరెంట్స్ ఏం చేస్తారు అనుకున్నాము మనం ఏం చెప్పలేం.
correct
బట్ పిల్లలకి మనం సపోర్ట్ ఉన్నాము, వన్ వాళ్ళు ఎవర్రా నీ సపోర్ట్ అంటే మా అమ్మ నాన్న, they are always with me అనే ఫీలింగ్ పిల్లలు సిచ్యువేషన్స్ బట్టి ఎట్లా టర్న్ అప్ అయినా దెల్ రైజ్ అప్ మళ్ళీ.
correct correct correct
so అది చాలా ఇంపార్టెంట్. నో మ్యాటర్ what అమ్మ నాన్న అనేవాళ్ళు like they should be the pillars అన్నమాట, స్ట్రాంగ్ కాంక్రీట్ పిల్లర్స్లా ఉండగలగాలి. సో అలా ఉండాలనుకో ప్రతి పేరెంట్ పేరెంట్స్ ఇంక ఎక్కువగా అర్థం చేసుకుంటే, ఎక్కువగా కాన్షియస్గా వాళ్ళని గమనించడం తెలియాలి. ఏజ్తో పాటు స్కూల్లో ఎలాంటి ఇంపాక్ట్ జరుగుతున్నాయి, లేకపోతే ఎవరు ఎలా బిహేవ్ చేస్తుంటే వీళ్ళకి ఒక భయం క్రియేట్ అవుతుంది, ఎలాంటి విషయాల్లో ఒకరు భయం క్రియేట్ అయితే దాన్ని ఎంతవరకు డ్రాగ్ చేస్తున్నారు, వీడికి అసలు ఏ విషయంలో భయం లేదు, అస్సలు భయం లేదు, ఎందుకు అస్సలు భయం లేదు, భయపడుతుంటే ఎలాంటి విషయాలు భయపడుతున్నాడు, ఎడ్యుకేషన్ విషయానికి వచ్చేసరికి ఓన్లీ కొన్ని సబ్జెక్ట్స్లో ఎందుకు లాగింగ్ ఉంటున్నాడు, అసలు ఏ టీచర్తో కంఫర్టబుల్ ఉంటున్నాడు, ఎలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళతో ఫ్రీగా ఉంటున్నాడు, వీడు అబద్ధాలు ఆడుతూ మీ ఫ్రెండ్స్ గ్రూప్స్తో ఆడుతుంటే వీడు కొట్టి అబద్ధాలు చెప్తున్నాడా, లేకపోతే పక్క వాళ్ళు కొడుతుంటే వీడు పడుతున్నాడా, అది దాచుకుంటున్నాడా? పక్కవాడు కొడుతుంది పడి దాచుకున్న ప్రాబ్లమే.
అదే.
సో ఇలా చూసుకుంటే వాళ్ళు పొద్దునుంచి ఈవినింగ్ వరకు ప్రతిదీ మనం గమనించుకోవాలి. సో ఇవన్నీ ఎప్పుడు తెలిస్తే వాళ్ళతో మాట్లాడినప్పుడు. మనం గమనించుకోకపోతే ఇవే కొన్ని సంవత్సరాలకి ఒక బ్లాకేజ్లా క్రియేట్ అయిపోయి ఓ థర్టీ ఫార్టీ ఫిఫ్టీ వచ్చినా సరే బ్లాకేజెస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనం అడల్ట్స్ని ఎవరినైనా ఏంటిది మీకు అంటే నాకు చిన్నప్పుడు అలా జరిగింది అంటారు. ఎంతమంది ప్రతి ఒక్కరికి చిన్నప్పుడు అని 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 ఒక సమ్ చైల్డ్హుడ్ మెమరీ షేర్ చేసుకుంటారు.
అంతే.
సో ప్రతిదానికి ఒక లింకప్ ఉంటుంది. సో అదేదో మనము పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనం కనుక వాళ్ళకి ఒక రూట్, ఒక క్లారిటీ, why because parents ప్రతిదీ గమనించుకుంటూ దీనికి కారణం ఇది అయి ఉంటుంది అని అనుకోలేరు. Because వాళ్ళకి ఒక ఒక కిడ్నీ ఇద్దరు కిడ్నీ హ్యాండిల్ చేస్తారు. మేమేం చేస్తాం, మల్టిపుల్ కిడ్స్ని హ్యాండిల్ చేస్తాం కాబట్టి we have a probability of guessing them what they are అని. సో అలాంటి అప్రోచ్ అయ్యి వీళ్ళు ఎందుకు ఏంటి అని కనుక అనలైజ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఒక ముందుకెళ్ళగలిగితే వాళ్ళకి వాళ్ళ ఒక టీనేజ్కి వచ్చేసరికి they'll be clear about themself పిల్లలు.
yeah
అప్పుడు ఏమవుతుంది, మీరు పెద్ద వాళ్ళు కిడ్స్ I mean adults అవుతూ ఉన్నప్పుడు కూడా మీ హ్యాండ్లింగ్ ఈజీగా ఉంటుంది. And they'll be more clarity on their lifes, how to handle the difficult situations. మనం చదువు చేపించగలము, ఏ ప్లస్ మార్క్స్ తెప్పించగలము, ఐఐటిలో జాయిన్ చేయగలము, వాళ్ళకి ఏమైనా పెట్టగలం. బట్ లైఫ్లో హార్డ్ థింగ్స్ వచ్చి మీరు హ్యాండిల్ చేయలేని సిచ్యువేషన్స్ ఎలాంటి అని మనము వాళ్ళకి తెలిస్తే దిల్ హ్యాండిల్. సో అలాంటివి మనం నేర్పించాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
సో సింపుల్గా ఏమంటే అవాయిడ్ చేయంటాం మనం పేరెంట్స్ జనరల్గా. ఎంతవరకు అవాయిడ్ చేస్తున్నారు, ఇలాంటి వ్యక్తి రేపు పొద్దున వస్తాడు, అప్పుడు మీరు ఎలాగ హ్యాండిల్ చేపిస్తారు, అప్పుడు మీరు ఉంటారా, వాడు ఏం చేస్తాడు, మీ బాస్ ఎలా వస్తాడు, అప్పుడు మీరు ఏం చేస్తారు?
అవు అవు
You should know how to handle.
అవు
So అది చిన్నప్పటి నుంచి అలవాటు ఉండాలి. పెద్దయ్యాక నేర్చుకుంటారంటే లేదండి, పెద్దయ్యాక కాంప్రమైజ్ అయి తల వద్దించుకుని బతుకుతాక అలవాటు పడతారే తప్ప they can't handle it.
అవు Exactly.
So అలవాటు పడిపోయాడు, దే అలవాటు పడ్డారు, కష్టానికి అలవాటు పడ్డారు, దాన్ని మేనేజ్ చేసి వాళ్ళ లైఫ్ పీస్ఫుల్గా చేయడానికి అలవాటు పడరు పిల్లలు.
కరెక్ట్.
I mean పిల్లలు సో పెద్ద పెద్దవాళ్ళు అయ్యాక. సో ఇట్లా అన్నిటికీ ఉండాలన్నప్పుడు ఖచ్చితంగా పిల్లలకంటూ ఒక వర్క్షాప్, కొన్ని సెషన్స్, ఒక ప్రొఫెషనల్గా అర్థం చేసుకునే వాళ్ళు చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ పిల్లల మధ్య ఒక ఇంటిమెసీ పెరగటానికి ఎలాంటి యాక్టివిటీస్ ఉంటాయి, సో that పిల్లలు ఓపెన్ అయ్యి పేరెంట్స్కి ఎలాంటిదైనా చెప్పగలగాలి అంటే there should be some connection, some bondage. So అలాంటి అట్లాంటి వర్క్షాప్స్ అయితే చేస్ చేస్తున్నాము.
వర్కౌట్ అవుతుంది. ఓకే.
And not only for kids అండి, లైక్ అడల్ట్స్ కూడా చదువుకుంటున్నారు పిల్లలు.
అడల్ట్స్ కూడా
I mean గ్రాడ్యుయేషన్కి వచ్చారు, they had some blockage, they are not able to handle something in their life, will go back to their childhood.
okay Okay.
bring that situations and clear it out so that they can, I mean, వాళ్ళు ఇంకా ఫార్వర్డ్కి వెళ్ళచ్చు.
ఓకే.
సో అట్లా ప్రతి ఏజ్ వాళ్ళకి కూడా వాళ్ళ చైల్డ్హుడ్ క్లీనప్ అనమాట, చైల్డ్హుడ్ మెమరీ క్లీనప్ యాక్చువల్గా డీటాక్సిఫై డీటాక్సిఫై చేస్తున్నాం.
హ్మ్. అర్థమైంది. అర్థమైంది. ఒక రిఫ్రెష్ లాగా. హ్మ్. డీటాక్సిఫై. ఓకే.
కిడ్స్కి అయితే సపరేట్గా వాళ్ళకి తగ్గట్టుగా, పేరెంట్ పెద్దవాళ్ళకి అయితే పెద్దవాళ్ళకి తగ్గట్టుగా కూడా చేస్తున్నాం.
ఓకే. ఇది ఎక్కడెక్కడ చేస్తున్నారు మ్యామ్? ఎప్పుడెప్పుడు చేస్తున్నారు మ్యామ్?
సో అప్రోచ్ అయితే సిచ్యువే I mean timings నేను చెప్తానండి. It's Like ఇది ఏంటంటే అండి, అందరినీ ఒకే పెట్టేసి కాదు, small groups, Mostly individuals అని కూడా చెప్పాలి.
okay. okay. yeah!
Because ultimately నా ఒపీనియన్ ఏంటంటే అల్టిమేట్గా వాళ్ళకి రిజల్ట్ ఉండాలి.
అవును.
నేను చేశాను అంటే కాదు, రిజల్ట్ రావాలి.
అవును. అదే. అదే. అదే.
దాని దానివల్ల నెక్స్ట్ వాళ్ళకి యూజ్ ఉండాలి.
రిజల్ట్ రావాలి.
They should not, my motto is my client should not repeat to me again back అనేది నా మోటో.
Got it. Yeah! Yeah!
సో ఎక్కువ అవసరం అనుకుంటే తక్కువ తక్కువ, ఇంకా ఎక్కువ మాట్లాడితే సింగిల్గా కూడా చేస్తూ ఉంటాను.
Okay.
So approach అయితేనే నేను చెప్పగలను ఎప్పుడు ఏంటి ఎలా.
Okay. Super ma'am. So it's a good initiation ma'am. నాకు తెలిసి ఇది మెల్లిమెల్లిగా ఇలా చిన్నగా స్టార్ట్ అయ్యి బాగా డెవలప్ అయ్యి బాగా యూస్‌ఫుల్ అవుతుందని కూడా అనుకుంటున్నాను.
ఎస్ అండి, యా, మనం మాట్లాడుకునే చాలా క్రైమ్స్, చాలా రిలేషన్ ప్రాబ్లమ్స్, చాలా కన్ఫ్యూజన్స్, చాలా సమస్యలు, పెద్దయిన తర్వాత వచ్చే సమస్యలు, ఫినాన్షియల్గా పెద్దయిన తర్వాత తీసుకునే రాంగ్ డెసిషన్స్, ఇవి వీటిలన్నిటినీ మనము ముందే పిల్లలకి ఒక స్ట్రాంగ్ వాళ్ళని వాళ్ళు బిల్డ్ చేయగలిగేలా ఉంటుంది.
యాహ్! బిల్డ్ చేసి ఉపయోగపడుతుంది.
పెద్దవాళ్ళకి అనుకోండి ఆ టైంకి తగ్గట్టుగా, because everything is link up, every life is everything is link up.
yeah! అంతే. అంతే. Thank you ma'am. Thank you so much.
Thank you.